సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
మరికొన్ని గంటల్లో కొడుకు పెళ్లి. ఇందుకోసం ఆ తండ్రి అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇక ఇంటికి బంధువులంతా ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇటు ఇంట్లో పెళ్లి పనులు, పిల్లా జల్లలతో ఇల్లంతా ఎంతో సందడిగా మారింది. తన కుమారుడి పెళ్లి చేస్తే ఇక నా బాధ్యత తీరిపోతుంది అని ఆ తండ్రి తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. కట్ చేస్తే ఆ తండ్రి కళ్ళు తెరిచి చూసేసరికి ఆసుపత్రిలోని ఐసీయూ బెడ్పై ఉన్నాడు. ఇంతకు అతడికి ఏం జరిగింది? తండ్రి ఆసుపత్రి పాలవడంతో ఆ పెళ్లి జరిగిందా లేదంటే ఆగిపోయిందా? ఈ నాన్న కథలో అసలేం జరిగిందంటే, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి పెళ్లి కొడుకు తండ్రి. పదేళ్ల కిందట క్యాన్సర్ బారిన పడి భార్య కన్నుమూసింది. అప్పటికి అతని కుమారుల వయసు పదిహేనేళ్లు. దీంతో అప్పటి నుంచి ఆ తండ్రి అన్నీ తానే తన ఇద్దరు కుమారులను పెంచి పెద్ద చేసి బాగా చదివించి వారిని ప్రయోజకులుగా తయారు చేశాడు. అయితే గతేడాది బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో ఇతడు చావు అంచుల దాకా కూడా వెళ్ళొచ్చాడు. ఇక పెద్ద కుమారుడికి పెళ్లి వయసు రావడంతో గత నాలుగు నెలల కిందట పెళ్లి చేసేశాడు. అలా కొన్ని రోజులు గడిచింది. ఇక మిగిలిన చిన్న కుమారుడి వివాహం కూడా చేస్తే ఓ పని అయిపోతుందని భావించాడు. అనుకున్నట్లుగానే ఇటీవల బంధువుల అమ్మాయిని చూసి కుమారుడికి నిశ్చితార్థం జరిపించాడు. ఇక కొన్ని గంటల్లోనే పెళ్లి. దీంతో ఆ తండ్రి పెళ్లి పనులన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటున్నాడు. ఈ క్రమంలోని ఈ వ్యక్తికి ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టి గుండెలో నొప్పిగా అనిపించి కింద పడిపోయాడు. వెంటనే అప్రమత్తమైన అతని కుటుంబ సభ్యులు, బంధువులు అతడిని ఆసుపత్రికి తీసుకెళ్తామని హడావుడి చేశారు. కానీ ఆ వ్యక్తి మాత్రం నాకేం కాదులే అంటూ మొండికేసి కూర్చున్నాడు. ఇక అరగంట గడిచేసరికి ఆ నొప్పి మరింత ఎక్కువై ఆయన స్పృహ కోల్పోయాడు. వెంటనే అప్రమత్తమైన కుమారులు అతడిని ఆసుపత్రికి తరలించారు. కట్ చేస్తే ఆ తండ్రి కళ్ళు తెరిచి చూడగా ఆసుపత్రిలోని ఐసీయూ బెడ్పై కనిపించాడు. అసలు నాకేం జరిగింది? నేను ఇక్కడెందుకున్నాను? మరికొన్ని గంటల్లోనే నా కుమారుడి పెళ్లి కదా అంటూ ఆసుపత్రిలోని డాక్టర్లకు చెప్పుకుంటూ బాధపడుతున్నాడు. నీకు గుండెలో నొప్పి రావడంతో అత్యవసరంగా స్టంట్ వేశామని, భయపడాల్సింది ఏమీ లేదని వైద్యులు చెప్పారు. అప్పటికి కుమారుడి పెళ్లికి ఇంకా ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. ఈ పెళ్లి జరగకపోతే ఆ తండ్రి మరింత దిగులు పడిపోతాడని భావించి బంధువులు పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. ఇక మరో రెండు గంటల్లో పెళ్లి కావడంతో అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఆ తండ్రిని సైతం ఆసుపత్రిలోని ఐసీయూ నుంచి డిశ్చార్జ్ చేసి నేరుగా పెళ్లి మండపానికి తీసుకెళ్లారు. ఇక చిన్న కుమారుడు తాళి కడుతూ ఉండగా చూసిన ఆ తండ్రి మనసంతా పొంగిపోయింది. ఈ జన్మకి ఇది చాలు అన్నట్లుగా పెదవిపై నవ్వులు చిందించి కుమారుడిని గుండెలకు హత్తుకున్నాడు. ఇది చూసిన బంధువులంతా కొద్దిసేపు కంటి నుంచి కన్నీరు కార్చారు.
ఒక పక్క కుమారుడి పెళ్లి, మరో పక్క ఆసుపత్రిలో ICU బెడ్పై తండ్రి. మొత్తానికి ఆ తండ్రి అనారోగ్యం నుంచి కోలుకోవడంతో ఎట్టకేలకు తన కుమారుడి పెళ్లి చూసి ఎంతో మురిసిపోయాడు. ఇలా అనేక భావోద్వేగాల నడుమ ఈ తండ్రి తన కుమారుడి పెళ్లిని చూసి ఆనందపడ్డాడు. ఈయన ఆనంద క్షణాలను చూసి పెళ్లికొచ్చిన బంధువులంతా ఒక తండ్రికి ఇంతకు మించి ఇంకేం కావాలి అంటూ చర్చించుకున్నారు. చూసారుగా, చావు అంచుల దాకా వెళ్ళొచ్చి చివరికి తన ఇద్దరు కుమారుల పెళ్లిళ్ళు చేసిన ఈ నాన్న కథపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.